హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు Ribban pakoda చేస్తున్నాను అనమాట. రిబ్బన్ పకోడాకైతే కావాల్సిన పదార్థాలు చేసే విధానం అయితే ఇప్పుడైతే చూపిస్తున్నా. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలో అయితే 1.5 గ్లాసు బియ్యం పిండి అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ 1.5 గ్లాసు బియ్యం పిండి అయితే జల్లించుకోవాలి. అంటే పిండిలో ఎలాంటి నూక అట్లా లేకుండా జల్లించుకోవాలి. 1.5 గ్లాసుల బియ్యం పిండికి సేమ్ అదే గ్లాస్ తోటి సగం గ్లాస్ పుట్నాల పొడి, సగం గ్లాసు శనగపిండి అయితే తీసేసుకున్నాను అనమాట. చూడండి, అన్నీ మంచిగా జల్లించుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, అంటే జీలకర్ర అనేది ఒక టీ స్పూన్ అనుకోండి. తర్వాత 2 టీ స్పూన్ల నిండా నూగులు, 4 టీ స్పూన్లు అయితే ఎండుకారం అయితే వేసిన అనమాట. అంటే ఉప్పు కలిసింది కానీ కొంచెం తక్కువ ఉంది. 4 టీ స్పూన్ల ఎండుకారం, 1 టీ స్పూన్ అయితే ఉప్పు తీసేసుకున్న తర్వాత కొంచెం 1 టీ స్పూన్ వామ్ అయితే కొంచెం నలిసి వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది కాబట్టి నలిసి వేసుకున్నాను అనమాట. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకున్న తర్వాత కొంచెం నూనె అయితే వేడి చేసుకుని అందులో వేసేసిన. ఒకవేళ కొలత ప్రకారం చెప్పాలి అంటే సగం టీ గ్లాసు ఆయిల్ అయితే వేడి చేసుకొని వేసేసిన అనమాట. పిండిలో అయితే వేసేసిన తర్వాత మనం చల్లనీళ్ళతో అయితే కలిపేసుకోవడమే అనమాట. సేమ్ మనకు రొట్టె చపాతి పిండి తడిపేసుకుంటాం కదా, చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇట్లా సాఫ్ట్గా ఉండాలి అనమాట. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. నేనైతే Ribban pakoda అని చెప్పినా కదా, దానికి తగ్గట్టుగా అయితే బిల్ల వేసేసుకున్నాను అనమాట. ఆ బిల్ల వేసేసుకున్న తర్వాత పిండి అయితే మంచిగా మనకు చుట్ల పావులు అయితే పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడెక్కిందేమో ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసుకున్న తర్వాత మనమైతే డీప్ ఫ్రై చేసేసుకోవడమే అనమాట. చూడండి, ఆయిల్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకున్న తర్వాత మనమైతే మనము చుట్ల పావులు అయితే పిండి పెట్టేసుకున్నాం కదా, అది పిండేసుకోవడమే అనమాట. ఇక్కడైతే నేను రిబ్బన్ పకోడీ అని చెప్పినా కదా, అయితే దానికి బిల్ల అనేది చాలా సన్నగా ఉందన్నమాట. హోల్ అయితే ఒకటే లైన్ ఉంది, సన్నగా ఉంది, బాగా వచ్చింది. కానీ మనం జీలకర్ర నువ్వులు అవి వేసినాం కదా, అది తట్టుకుంటుంది అనమాట. తట్టుకొని కొంచెము అక్కడక్కడ సన్నగా ఆగి ఆగి వస్తుందని చెప్పి నేనైతే మళ్ళీ బిల్ల కూడా మార్చిన అనమాట. అంటే ఆ సేమ్ మనకు Ribban pakoda లాగానే కానీ 3 హోల్స్ ఉన్నాయన్నమాట. 3 హోల్స్ ఉంటే అది కూడా రిబ్బన్ పకోడాకి ఈజీ ప్రాసెస్లో వచ్చేసింది అనమాట. చూడండి, ఫస్ట్ నేను వేసిన దానికంటే కొంచెం జస్ట్ కొంచెం చేంజ్ ఉందన్నమాట. ఎందుకంటే మనం జీలకర్ర నువ్వులు వేయడం వల్ల అది దిగటం లేదు. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది అది కూడా. కానీ మనకేంటంటే బిల్ల మరీ సన్నగా ఉండడం వల్ల అంత మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసినందుకు అంత మంచిగా రావట్లేదు అనమాట. దానికోసం అయితే నేనైతే బిల్ల అయితే చేంజ్ చేసిన అనమాట. చూడండి, ఇట్లా 3 హోల్స్ ఉన్న బిల్ల వేసుకున్న తర్వాత నేనైతే ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఆయిల్లో అయితే మనం పిండేసుకోవాలన్నమాట. చుట్ల పావులో ఉన్న పిండి అయితే మనం పిండేసుకోవడమే. చూడండి, చాలా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. క్రిస్పీగా ఉంటుంది, పుట్నాల పొడి వేస్తాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం స్నాక్స్కి అయితే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కానీ పెట్టేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మనకు గట్టిగా ఉండకుండా చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూడండి, ఒకసారి అయితే తిప్పి తీసేసిన కదా, మళ్ళీ ఒకసారి అయితే నేనైతే మీకు చూపిస్తున్నా. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. డైరెక్ట్ మనం బాండిలోనే పిండేసుకోవచ్చు. కాకపోతే బాండిలో పిండేసుకుంటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా పిండేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ స్టవ్ అయితే పెద్దగా పెట్టేసి పిండుతున్నా నేనైతే. కానీ ఒకవేళ అవసరం ఉంటే నూనె వేడైన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మనం బాండిలో పిండేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పెద్దగా పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని పర్ఫెక్ట్గా కాల్చుకోవడమే అనమాట. మనకు కాలింది అని తెలియడానికైతే బుడగలు ఆగిపోతాయి అనమాట. ఆగిపోయినప్పుడైతే మనం తీసేసుకోవచ్చు. ఒకవేళ అట్లా కూడా మనకు మాడిపోతుంది అనుకునేది కూడా చూసుకోవాల్సిందే, చూసుకొని మనం తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం తీసేసుకుంటున్నా కదా. నేనైతే ఒక 2-3 వాయిలు అయితే నేనైతే మీకైతే చూపిస్తున్నా. నెక్స్ట్ అయితే మొత్తం అదే పిండితోటి మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా మంచిగా నీట్గా వచ్చింది రిబ్బన్ పకోడా అయితే చాలా టేస్టీగా ఉంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. అంటే మనం రెగ్యులర్గా మురుకులు చేస్తూ ఉంటాం కదా, కొంచెం డిఫరెంట్గా మనకు చూడడానికి కొంచెం వేరేలాగా ఉంటుంది, చాలా పల్చగా ఉంటుంది కాబట్టి పిల్లలైతే కొంచెం చిప్స్ లాగా ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇక్కడైతే రిబ్బన్ పకోడా అయితే మొత్తం రెడీ అయిపోయింది. అదే పిండితోటి కొన్ని నేను మురుకులు కూడా పిండిన అనమాట. ఎందుకంటే మా మన్మడైతే వాడు ఒక్కొక్కసారి మురుకులు కూడా అడుగుతూ ఉంటాడు, అందుకోసం కొంచెం పిండి నేను మురుకులు చేసిన, కొంచెం పిండి రిబ్బన్ పకోడా అయితే పిండేసిన అనమాట. చూడండి, చాలా ఈజీగా అయితే మనం అయితే రిబ్బన్ పకోడా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. సేమ్ మనం స్వీట్ షాప్లో తిన్నట్టుగానే టేస్టీగా ఉంటుంది, చాలా మెదుగుగా ఉంటుంది అనమాట. అంటే గట్టిగా ఉండదు, మనం పుట్నాల పొడి వేయడం వల్ల చాలా మెదుగుగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కొంచెం మంచిగా మెత్తగా అనిపిస్తుంది వాళ్ళకైతే, తినడానికైతే చాలా చాలా ఇష్టపడతారనమాట. ఫైనల్గా అయితే రిబ్బన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తూ ఉంటాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.